Hello friends, welcome to our channel. ఈరోజు మనము వైభవంగా జరిగిన నాగ చైతన్య శోభిత వివాహం గురించి, ప్రముఖుల సందడి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నటులు నాగ చైతన్య శోభిత వివాహ బంధంతో ఒక్కటయ్యారు. వీరి పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అక్కినేని ఇంట పెళ్లి బాజా మోగింది. నాగ చైతన్య శోభిత వివాహము బుధవారం రాత్రి ఘనంగా జరిగింది. హిందూ సాంప్రదాయ పద్ధతిలో అన్నపూర్ణ స్టూడియోలో జరిగిన ఈ ముచ్చటైన వేడుకకు చిరంజీవి, రామ్ చరణ్, అశ్విని దత్, కె రాఘవేంద్రరావు, ఎస్ఎస్ రాజమౌళి, అల్లు అరవింద్ తదితరులు హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. పెళ్లి వేడుక ఫోటోలు సామాజిక మాధ్యమంలో వైరల్గా మారడంతో అభిమానులు, నెటిజన్లు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. పెళ్లి ఫోటోను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ నాగార్జున ఆనందం వ్యక్తం చేశారు. శోభితా చైలు కలిసి అందమైన అధ్యాయాన్ని ప్రారంభించడం నాకు ప్రత్యేకమైన భావోద్వేగ క్షణం. చైకి అభినందనలు. శోభితాకు మా కుటుంబంలో స్వాగతం. మీరు ఇప్పటికే మా జీవితాల్లో చాలా ఆనందాన్ని తెచ్చారు. శత జయంతికి గుర్తుగా స్థాపించిన ఏఎన్ఆర్ విగ్రహం చెంత ఆయన ఆశీర్వాదంతో ఈ వేడుక జరగడం మరింత అర్థాన్ని తీసుకువచ్చింది. ఈ ప్రయాణంలో అడుగడుగునా ఆయన ప్రేమ, మార్గదర్శకత్వం మాతో ఉన్నట్లు అనిపిస్తుంది అని పేర్కొన్నారు. స్నేహితులైన చై శోభిత నిశ్చితార్థం ఆగస్టులో జరిగిన సంగతి మనకు తెలిసిందే. మరోవైపు నాగ చైతన్య సోదరుడు నటుడు అఖిల్కి సైతం ఇటీవల నిశ్చితార్థం జరిగింది. వచ్చే ఏడాది వివాహం కూడా జరగనుంది. ఇక సినిమాల విషయానికి వస్తే నాగ చైతన్య తండేలతో బిజీగా ఉన్నారు. sobhita dhulipala రెండు వేల పదమూడులో ఫెమినా మిస్ ఇండియా టైటిల్ విన్నర్గా నిలిచారు. రెండు వేల పదహారులో సినీ రంగంలోకి ప్రవేశించారు. ప్రస్తుతము టాలీవుడ్, బాలీవుడ్తో పాటు హాలీవుడ్లోనూ వరుస అవకాశాలు అందుకుంటున్నారు. Please like, share and subscribe.